హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇప్పట్లో రాఖీ పండుగ అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. రాఖీ అనే కాదు, ఈవెన్ ఏ ఫెస్టివల్ అయినా. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి కూడా డబ్బులు లేకుండా లేరనమాట. సో ప్రతిదీ ఒక ఫ్యాషన్లా చేసుకుంటున్నారు. ఏది ఏదైనా సరే ఎలాగైనా చేసుకోవచ్చు, కానీ దాని విశిష్టత ఏంటో తెలుసుకొని మరీ పిల్లలకి తెలియజేసి మరీ చేయాలన్నమాట. సో నేనైతే చిన్నప్పుడు చా రాఖీ పండుగ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే నాకు బ్రదర్ వరుస అయ్యే వాళ్ళు అన్నైనా తమ్ముడైనా అందరికీ కూడా కొనేసి కట్టేసేదాన్ని. ఎందుకంటే వాళ్ళకి కడితే వాళ్ళ పేరెంట్స్ ఫిఫ్టీ హండ్రెడ్ ఇస్తారని చెప్పేసి నాకు అంతవరకు మాత్రమే తెలిసేదనమాట. ఆ తర్వాత కొంచెం ఎయిత్ నైన్త్ వచ్చేసరికి ఒక లెసన్లో విన్నానమాట శ్రీకృష్ణుని గురించి. శ్రీకృష్ణుడు ఒక రోజు గాలిపటం ఎగరేస్తున్నప్పుడు తన కాలికి సారీ తన చేతి వేలికి దెబ్బ తగులుతుంది అనమాట. సో ఆ దెబ్బ తగలడం వల్ల ఆ రక్తం పోతుంది అనమాట. సో అదే ప్లేస్లో ద్రౌపది ఉండి చూసి తన చీర కొంగు చింపేసి ఆ వేలికి కడుతుంది అనమాట. దానికి చలించిపోయిన శ్రీకృష్ణుడు నీకెప్పుడు ఏది ఆపద వచ్చినా సరే నేను ఉంటానని చెప్పేసి హామీ ఇస్తాడనమాట. అప్పటి నుంచే ఈ ఆనవాయితీ స్టార్ట్ అయ్యిందనమాట, ఈ రక్షాబంధన్ అనేది. అందుకే చెల్లి కానీ అక్క కానీ తన తోడబుట్టిన తమ్ముడికి కానీ అన్నకు కానీ వాళ్ళు ఎప్పుడూ రక్షగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పేసి వీళ్ళు ఆశీర్వదించి వాళ్ళకి కడతారనమాట. అలాగే వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని వీళ్ళకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకు ఏ ఆపద రాకుండా ఉండాలని వీళ్ళు అలా ఒకరికొకరు ఎప్పుడు తోడుగా ఉండాలని ఈ రక్షాబంధన్ అనేది జరుపుకుంటారనమాట అని ఒకసారి ఒక టీచర్ చెప్పారనమాట. అప్పటి నుంచి నాకు తెలిసిందనమాట. అప్పటి నుంచి నేను ఎవరికి కట్టను ఫ్రెండ్స్, మా తమ్ముడికి తప్ప ఎవరికి కట్టను. సో ఈవెన్ అప్పటి అప్పుడు సేమ్గా అనిపించింది అనమాట. ఓ ఇన్ని రోజులు డబ్బుల కోసమే ఈ రాఖీ అంటే మనం ఏదో అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ కడితే వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇస్తారు, అవి కొనుక్కోవచ్చు అని అనుకున్నాను. తర్వాత ఈ లెసన్ విన్న తర్వాత నేను ఎవరికి కట్టను అనమాట, ఓన్లీ మా బ్రదర్కే కట్టేదాన్ని. ఎందుకంటే నేను కట్టడానికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా వాళ్ళు డబ్బులు ఇస్తారు. సో అది తీసుకోవడం మంచిది పద్ధతి కాదు, తీసుకోకపోతే వాళ్ళు ఫీల్ అవుతారనమాట. అలాగా సో మా పిల్లలకైతే ఇలా ఈ స్టోరీస్ అన్నీ చిన్న చిన్నగా చెప్తుంటాను అనమాట. వాళ్ళ ఏజ్కి ఎంతవరకు అర్థమైతే అంతవరకు అనమాట. గిఫ్ట్ అంటారా, గిఫ్ట్ అనేది నేను ఇద్దరికి ఏదో ఒకటి కొంటే కొనేదాన్ని, లేకపోతే లేదనమాట. ఆ ఆనవాయితీ అలవాటు చేయలేదు, ఎందుకంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. సో వాడు గిఫ్ట్ ఇచ్చే స్టేజ్లో లేనప్పుడు తను ఎక్స్పెక్ట్ చేస్తే బాగోదు, అందుకే తనకి ఇవ్వాలనిపిస్తే ఇస్తాడు, అది తెలుసుకొని ఇవ్వాలని చెప్పేసి అలవాటు చేయలేదనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రక్షాబంధన్. సో మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రాఖీలు కూడా మేమే మేక్ చేసాము, ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీ అందరికీ కూడా నా తరపున హ్యాపీ రక్షాబంధన్ అందరి తమ్ముళ్ళకి అన్నలకి కూడా. Thank you for watching. Please subscribe.